యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరణం తప్పించుట యెహోవా వశము. అంటే దేవుడు మరణాన్ని తప్పించగల శక్తివంతుడు, సామర్థ్యం గల దేవుడు. అయితే మరణం ఎలా తప్పిస్తాడు? మొదటగా ఒక విషయం చూడండి. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లో ఎవరైనా సరే వద్దు, వెళ్ళటం మంచిది కాదంటారు. అప్పుడు మానేయాలి. అంటే దేవుడు ఆ విధంగా మనుషుల ద్వారా మనతో మాట్లాడుతుంటాడు, మనం ఆగిపోవాలి. లేదు నేను వెళ్తాను, నాకేం కాదు, నాకు దేవుడు తోడుంటాడు అని వెళ్తే కనుక కీడుని ఎదుర్కొంటారు. ఇక్కడ దేవుడు తోడుంటాం కాదు, మరి యేసుప్రభు గారు ఈ లోకంలో వచ్చినప్పుడు మరి ఆయనని మరి చంపాలని ప్రయత్నం చేసినప్పుడు అక్కడ దేవాలయం దగ్గర నుంచి ఆయన తప్పించుకుని వెళ్ళిపోయిన ఉంటుంది వాక్యంలో. అంటే తెలుసుకోండి, ఇక్కడ ఆయన చిత్తం ఇంకా ఉన్నది. యేసు ప్రభు వేళ ఆయన చిత్తం సంపూర్ణం కాలేదు. కాబట్టి అక్కడ నుంచి మరి దేవుడు తెప్పించుకోవడం ఏంటి? ఆయన మనకు చూపిన మాదిరి తెలుసుకోండి. ఆయన అక్కడ నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారు. కాబట్టి ఈ లోకంలో కూడా మనం అనేక విషయాలు తప్పించుకోవాలి. అంతేగాని ప్రతి దానికి నాకు దేవుడు తోడు, నాకు ఏం కాదని దుంకేస్తే మరి మరణమే అవుతుంది. సైతాను కూడా యేసుప్రభుని శోధించాడు. నువ్వు దేవుని కుమారుడు కదా, పైనుంచి దుంకు, ఆయన దూతలు పట్టుకుంటారు. అది వాస్తవమే. సైతాన్ చెప్పిన మాట వాస్తవమే. ఏంటి వాస్తవం ఏంటుంది? దుంకితే దేవుని దూతలు రక్షించడం కాదు, మనకి తెలియకుండా ఆపద కలిగితే ఆయన దూతలు పట్టుకుని రక్షిస్తారు. మనం తెలిసి నేను దుంకుతాను దేవుడు కాపాడుతాడంటే చచ్చిపోతాడు ఎవరైనా సరే. అక్కడ సైతాను ఆ విధంగా యేసుప్రభుని శోధించినప్పుడు సాతానా నా దగ్గర నుంచి వెళ్ళిపోమని ఒక మాట సెలవుగా వెళ్ళిపోయాడు. నీ దేవుడిని యెహోవాకు మొక్కాలి, నువ్వు నాకు మొక్కి నువ్వు వెళ్ళిపో అని చెప్తే సైతాను వెళ్ళిపోతాడు. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రతిదానికి దేవుడు పెట్టేసి దేవుడిని కాపాడేస్తాడని మూర్ఖంగా వెళ్ళిపోతే దేవుడు కాపాడు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కొన్ని యాక్సిడెంట్స్. మరి దేవుని సేవకులే అక్కడ వాళ్ళలో కనపడుతుంది ఏంటంటే మరి మూర్ఖత కనిపిస్తుంది. జ్ఞానము, ఆలోచన, వివేకం ఏం లేదు. ఒకసారి ఎవరికైనా కీడు జరిగితే వెంటనే ఆగిపోతారు. అలా కాదు, అక్కడ కీడు జరుగుతున్న కొద్దీ ఇంకా ముందుకు సాగుతూనే ఉంటాం. అదొక మూర్ఖత. అది తెలుసుకోండి ఎవరైనా సరే. ఏదైనా చిన్నది మనకు జరుగుతుందంటే వెంటనే ఆగిపోవాలి, ముందుకు సాగకూడదు. అదేవిధంగా ముందుకు సాగితే కనుక కీడుని ఎదుర్కొంటారు. కాబట్టి తెలుసుకోండి ఎవరైనా సరే. మనం తప్పించడం యెహోవా వశం అంటే ఆయన చిత్తం నెరవేర్చాలి, ఆయన స్వరాన్ని లోబడాలి. అప్పుడు దేవుడు మనం తప్పిస్తాడు.